కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్, డిఏ పెంపు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. డిఆర్ఎస్ అలవెన్స్లను రెండు శాతం మేర పెంచుతూ కేంద్ర కేబినెట్ శుక్రవారం నిర్ణయం తీసుకుంది. అధికారికంగా వెల్లడించాల్సి ఉంది. డిఏ సవరణ తర్వాత డిఏ మొత్తం బేసిక్ సాలరీలో యాభై మూడు శాతం నుంచి యాభై ఐదు శాతానికి పెరగనుంది. దీంతో ఆ మేర ఉద్యోగుల వేతనం పెరగనుంది. డిఏ పెంపుతో లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ప్రయోజనం చేకూరనుంది. చివరగా గత ఏడాది జులైలో డిఏను యాభై శాతం నుంచి యాభై మూడు శాతానికి పెంచారు. ఏటా రెండుసార్లు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏను మాత్రం డిఏను కేంద్రం సవరిస్తూ ఉంటుంది. పెరుగుతున్న ధరలకు పరిహారంగా ఉద్యోగులకు, పెన్షనర్లకు డిఏ అందజేస్తారు. ఇది మనకి ఇప్పుడు యాభై మూడు శాతం అంటే ఇప్పుడు మనకి ప్రజెంట్ చూసుకుంటే యాభై శాతం బేసిక్ బేసిక్ సాలరీలో డిఏ అనేది యాభై మూడు శాతం నుంచి యాభై ఐదు శాతానికి అయితే పెరగడం అయితే జరిగిందనమాట. అంటే ఇప్పుడు రెండు శాతం అయితే పెంచడం అయితే జరిగింది. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి సమగ్ర సమాచారం మీకు అయితే అందిస్తూ ఉంటాను నేను.